ఒక చిన్న ఊరి చివర వృక్షాల మధ్య ఉన్న పాత భవంతిలో ఒక అపురూపమైన యువతి ఒంటరిగా నివసించేది. ఆమె పేరు అనసూయ. ఆమె ముఖాన్ని చూసినవారికి అది మరచిపోలేని అందం. మెరిసే కళ్ళు, నిటారుగా జారే జడ, వేదన కలిసిన చిరునవ్వు. ఆమెను చూసినవారు మళ్లీ మళ్లీ చూసేవారు. అయినా ఆశ్చర్యం ఏమిటంటే ఊరిలో ఒక్క మగవాడు కూడా ఆమె వైపు కన్నెత్తి చూడలేదు. అనసూయ నిత్యం తన గుమ్మపు చెట్లను చూస్తూ రోజులు గడిపేది. ఆమె గుండెల్లో మాత్రం ఒకే కోరిక, నన్ను నిజంగా ప్రేమించే ఒక వాడొస్తే బాగుండు, తన జీవితాన్ని నాతో పంచుకుంటే బాగుండు. కాని ఊరిలో ఆమె గురించి ఓ అపోహ ఉంది. ఆమె మనిషి కాదు, ఆమెను చూస్తే శాపం పడుతుంది, ఆమె అందం వెనుక ఏదో మాయముంది. దానివల్లే ఎవ్వరూ ఆమెను చూడలేకపోయారు, ఎవ్వరూ దగ్గరికి వెళ్ళలేకపోయారు. కాని నిజమేమిటంటే చిన్నతనంలో అనసూయ ఒక పెద్ద వరదలో చిక్కుకుంది. ప్రాణాలతో బయటపడే పరిస్థితిలో ఒక సన్యాసి ఆమెను కాపాడాడు. ఆ తరువాత అతడు ఆమెకు ఒక ఆశీర్వాదమిచ్చాడు. నీ అందం ఈ లోకంలో అపురూపంగా ఉంటుంది, కాని దీనికి ఒక షరతు ఉంది. నీ అందాన్ని కేవలం నిన్ను నిజంగా ప్రేమించేవాడే చూడగలడు. ఇతరుల కళ్ళకి అది కనబడదు. నీవు ఎంత అందంగా ఉన్నా వాళ్ళు గుర్తించలేరు. అందుకే అనసూయ అందాన్ని ఎవరూ చూడలేకపోయారు. ఆమె ఒక రహస్యంగా మారింది. ఒంటరిగా బ్రతికే ఒక నిశ్శబ్ద గాథగా నిలిచిపోయింది. ఒకరోజు ఊరికి కొత్తగా ఓ ఫోటోగ్రాఫర్ వచ్చాడు. పేరు అర్జున్. ప్రకృతి ఫోటోలు తీయుతూ ఆ పాత భవంతిదాకా వచ్చాడు. వర్షంలో తడిసి భవంతి దరిలో స్పృహ తప్పి పడిపోయాడు. అనసూయ అతన్ని లోపలికి తీసుకెళ్ళింది. వెచ్చగా చూసుకుంది. అర్జున్ కళ్ళెత్తి ఆమెను చూసిన క్షణంలో ఆశ్చర్యం. అతను ఆమెను పూర్తిగా చూశాడు. ఆమె అందాన్ని చూసి మంత్రముగ్ధుడయ్యాడు. అనసూయ గుండె తొలిసారి వేగంగా ధడిపించింది. ఇతను నన్ను చూస్తున్నాడు. ఇతను నిజంగా నన్ను ప్రేమించగలడు. ఆ తరువాత రోజులు మారిపోయాయి. అర్జున్ తరచు వచ్చేవాడు. ఆమెతో మాట్లాడేవాడు. ఆమె నవ్విస్తూ గడిపేది. ప్రేమ నెమ్మదిగా విస్తరించింది. గుండె నిండిపోయింది. ఒకరోజు అర్జున్ తన ఫోటోలతో ఒక ప్రదర్శన పెట్టాడు. ఆ ప్రదర్శనలో అనసూయ ఫోటోను ఉంచాడు. ఊరంతా ఆశ్చర్యపోయింది. ఇంత అందమైన అమ్మాయి మన ఊరిలో ఎప్పటికీ కనిపించలేదు.
అప్పుడు మాత్రమే అంతా గ్రహించారు. వాళ్లు ఒక దివ్య సౌందర్యాన్ని ఎన్నాళ్లకైనా చూడలేకపోయారు. అర్జున్ అనసూయను పెళ్లి చేసుకున్నాడు. ఆమె జీవితానికి తీరని వెలుగు తీసుకువచ్చాడు. ఆమె కోరిక నెరవేరింది. నన్ను ప్రేమించేవాడు నన్ను చూస్తాడు. సందేశం: అందం కళ్లతో కాదు, మనసుతో చూడదగినదే. నిజమైన ప్రేమ ఉన్నచోట అక్కడే అసలైన సౌందర్యం కనిపిస్తుంది.